హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంక ఈరోజు అయితే దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. ఇంక ఇక్కడైతే మా మేనల్లుడు అయితే వచ్చాడు మా ఇంటికి. ఇంకా వాడికైతే చేయి దెబ్బ తగిలిందండి మొన్న. ఇంకా అదే చూస్తున్నారు అత్తయ్య గారు అదిని. వేలైతే కొంచెం నలిగింది.
కరెక్ట్ కదా మరి.
ఎన్ని గంటల బయలు ఎన్ని గంటల బయలుదేరారా?
రాత్రి
ఏ టైం అయింది?
పదిన్నర పదకొండు అయింది.
మరి ఫోన్ ఎత్తలేదే,
స్విచ్ ఆఫ్ అయిపోయింది.
మరి ఛార్జింగ్ పెట్టుకోవాలేపోయావా బస్సులో?
చార్జర్ రూమ్లో మర్చిపోయింది.
ఇలా ఇచ్చే. ఇంక ఇక్కడైతే మా సోనీ పరామర్శ అయిపోయింది. ఇంకొచ్చి అయితే కూర్చున్నాడు. ఇంక నేనైతే కాఫీ కలుపుదామనేసి వెళ్ళాను. ఇంకండి ఇప్పుడే నేనైతే పాలు తోడు పెడదామని చెప్పి ఇక్కడేమో పాలు పాలు వేసుకున్నాను. అలాగే ఇక్కడ రాగి జావ పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే మా తను వచ్చాడండి. వాళ్ళ పెద్దనాన్నగారికి ఒంట్లో బాగాలేదని చెప్పి చూడటానికని హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాడు. చూసేసి అప్పుడు మళ్ళీ వైజాగ్ వెళ్తాడు. ప్రస్తుతానికి అయితే ఇప్పుడే వచ్చాడు, ఒక పది నిమిషాలు అయింది వచ్చి కూర్చున్నాడు. కాఫీ కలిపిద్దామని చెప్పి నేనైతే ఇంకా పాలు అయితే తీసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే నాకు కొంచెం పూజకి లేట్ అయిందండి. ఎందుకంటే తను వచ్చాడు కదా, వచ్చాక ఇంకేదో అవి ఇవి మాట్లాడుకుంటూ అలా కూర్చుండిపోయాము. ఇంకా కూర్చున్న తర్వాత ఇంకైతే మా చిన్నోడు టిఫిన్ పెట్టేసి పంపించేసాను. ఇంక వాటి నుంచి అయితే ఎనిమిది గంటలకండి స్కూలు. ఎందుకంటే దసరా హాలిడేస్ ఇచ్చారు కాబట్టి వాడికి ఇవ్వలేదు కాబట్టి ఎనిమిది గంటలకి. ఇంక నేనైతే ఇంకా ఇవాళ నవరాత్రుల్లో మొదటి రోజు కాబట్టి ఇంకా కామాక్షిదేవి మామూలుగానే పెట్టుకుని ఇంకా అలాగే దండం పెట్టుకు దండం పెట్టేసుకున్నాను. ఇంక తర్వాత వంట అది చేద్దాంలే, ఇంకా వాడు వచ్చాడు కదా మాట్లాడుతా కూర్చుండిపోయాను. ఇంకా అలాగా ఇంకా అలా లేట్ అయిపోయిన తర్వాత ఇంకోటి ఏంటంటే ఇవాళే పెట్టుకున్నాను మొత్తం దేవుడి గది అంతా క్లీనింగు. నేనైతే ఇల్లు అంతా చేసేసుకున్నాను. ఇంక దేవుడి గది అయితే మళ్ళీ సామాను అన్నీ, సామాను కాక అక్కడ పసుపు కుంకాల గిన్నెలు, అలాగే ఫోటోలు, దేవుడి బల్ల, ఇంక మొత్తం అంతా ఈరోజే చేసుకున్నాను. నిన్నైతే కుదరలేదు. ఇంకా కుదరక ఇంక మళ్ళీ ఇవాళ అది చేయటం వల్ల కూడా చాలా లేట్ అయిపోయింది. ఇంక నేనైతే పెద్దగా పూజ అయితే ఏమీ చేయలేదండి, సింపుల్గానే చేసుకున్నాను. తర్వాత కరెంట్ ఒకటి పోయింది. కరెంట్ అయితే నిన్న సాయంత్రం వరకు అయితే మళ్ళీ ఆ రోజు సాయంత్రం వరకు కూడా కరెంట్ రాలేదండి. ఇంక నాకు ఇంకా గుడికి వెళ్దాం అనుకున్నాను, గుడికి కూడా వెళ్ళలేదు, ఇంకా అవ్వలేదు. అప్పటికే చాలా లేట్ అయిపోయింది ఇవన్నీ అయ్యేసరికి, ఇంక ఈ పనులన్నీ అయ్యేసరికి ఇంక అసలు అవ్వలేదు. ఇంక ఇంట్లో సింపుల్గానే చేసేసుకున్నానులేండి, పెద్ద హడావిడి అయితే ఏం చేయలేదు, ఎందుకంటే కుదరలేదు. ఇంకా ఇంక టిఫిన్కి అయితే వచ్చేసి ఇడ్లీ పిండి ఉంది, ఇంక ఇడ్లీ పిండి ఉందని చెప్పేసి ఇంక ఇడ్లీ పిండి అట్లు వేసేసుకున్నాను. ఇంకా పూ ఇంక ఇలాగే అంటే మామూలు మనం అన్నీ ఉంటే రెడీగా వెళ్ళి చేసుకోవచ్చు. ఇంక ఇవాళ మా అయ్యగారిని కూడా చేయనివ్వలేదండి పొద్దున్నేని. మళ్ళీ మా అయ్యగారు చేసేస్తుంటే ఇంక మాకు అవ్వట్లేదు, దీపం పెట్టాక అవ్వదు కదా అని చెప్పి ఇంక మా అయ్యగారిని ఆగిపోమని ఇంక ఈయనేమో అన్నీ సర్దేసి ఇచ్చేసారు. అన్నీ బయట తీసి ఇచ్చేస్తే నేను అన్నీ శుభ్రం చేసేసి మళ్ళీ ఎక్కడి అక్కడ పెట్టేసి ఇంకా ఇలా మా అందరి పూజలు అయ్యేసరికి అయితే అమ్మవారు ఊరేగింపు అయితే వచ్చిందండి.
ఇంక ఇలా అమ్మవారు ఊరేగింపు అయితే చాలా మా ఊర్లో అయితే చాలా బాగుంటుంది. ఈ అమ్మవారు అయితే మా ఊర్లో నిలబెట్టి అమ్మవారండి. ఇంక ఇలా ఊరేగింపుతో చాలా బాగా అయితే చేస్తారండి. మా ఊర్లో ఏ సంబరం అయినా సరే ఇలాగే చేస్తారండి. చాలా బాగుంటాయి. గణపతి నవరాత్రులు అంతే, అలాగే దసరా కూడా అంతే అండి. ఇంకా ఉగాదికి అయితే ఆరేటం సంబరం వస్తుంది. సంబరం కూడా చాలా బాగుంటుంది. చాలా పూజలు కూడా చేస్తారు. ఇంక ఇక్కడైతే ఊరేగింపుతో అమ్మవారిని అయితే అంగరంగ వైభవంగా తీసుకెళ్తున్నారండి. తీసుకెళ్ళి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ పూజలు అవి చేసి నిలబెడతారు. ఇంక నేను కూడా దర్శనం చేసుకుందానికి వెళ్దాం అనుకున్నాను. అప్పటికే నాకు చాలా లేట్ అయిపోయింది. ఇంక మళ్ళీ వంట చేయాలి కాబట్టి ఇంక నేనైతే ఇంకా వెళ్ళలేదు. ఎందుకంటే నాకు మళ్ళీ బయటికి వెళ్ళి పని ఉంది. ఇంక అప్పుడైతే దండం పెట్టుకుని వెళ్దామని చెప్పేసి ఆగిపోయాను. ఇంక ఇప్పటికే కరెంట్ ఒకటి లేదండి, మోటార్లో నీళ్ళు ఒకటి లేవు. ఇంక మాకు చాలా పనులు అయితే ఆగిపోయినాయి. ఇంక నేనైతే సింపుల్గా ఆలూ ఫ్రైని
పూజలు అవి అయిపోయినాయి. ఇంకేమో వంట చేద్దామని చెప్పేసి మా చిన్నోడు క్యారేజీ పంపించాలి కదండి, అందుకని వంట అయితే చేస్తున్నాను. ఇంకా గుడి దగ్గరికి కూడా వెళ్ళలేదు, మా ఊర్లో అమ్మవారిని నిలబెట్టారు, ఇంకా గుడి దగ్గరికి కూడా వెళ్ళలేదు. ఇవాళ మా మేనల్లుడు వచ్చాడు కాబట్టి ఇంకా అలా కూర్చుని మాట్లాడుతూ ఉండిపోయి, అలాగే దేవుడి గది కూడా ఈరోజే సర్ది క్లీన్ చేసాము. ఇంకా అందుకని చెప్పి కొంచెం లేట్ అయితే అయిపోయింది. చిన్నోడు క్యారేజీ పంపించేసి ఇంకా అప్పుడైతే గుడి దగ్గరికి వెళ్దామని అనుకుంటున్నాను. ఇంట్లో అయితే అయిపోయింది, పెట్టేసుకున్నాను. ఇంకా వంట అయితే ఈరోజు తోటకూర పులుసు, అలాగే కొంచెం ఆలు ఫ్రై అయితే చేద్దామని చెప్పి ఇక్కడైతే పల్లీలు వేపుతున్నాను. కొంచెం పల్లీల పౌడర్ వేద్దామని. నువ్వుల పౌడర్ వేసుకుంటే బాగుంటుంది, కానీ మా ఇంట్లో ఎవరో సరిగా తినరు, అందుకని చెప్పి పల్లీ పౌడర్ అయితే వేసుకుంటాను. కరెంట్ లేదని పొద్దునుంచి మళ్ళీ వైర్లు అవి చేస్తున్నారు. కరెంట్ లేక కొంచెం వెలుతురు తక్కువ ఉంది వంటగదిలోని. ఇంక ఇక్కడైతే వంట చేసేసి వెళ్తే గుడికి వెళ్దామని అనుకుంటున్నాను అత్తయ్య గారు నేనుని. ఇంక చూడాలి, టైం ఉంటే వెళ్తాను, మరీ లేట్ అయిపోతే ఇంక వెళ్ళను, లేట్ అవ్వలేదంటే మాత్రం వెళ్తాను. ఇక్కడైతే తోటకూర పులుసు అలాగే ఆలు ఫ్రై కూడా చేసేసుకుని.
ఇంక ఇక్కడైతే నువ్వు నువ్వు పొడి వేసుకుంటే బాగుంటుందండి తోటకూర పులుసులోకి. కానీ నువ్వు పొడి వేస్తా అంత ఇంట్రెస్ట్గా అంత నచ్చదండి వీళ్ళకి. అందుకని నేను పల్లీలు అయితే వేపుకుని వేసుకుంటాను. గోంగూర పచ్చడే పల్లీలు వేసుకుంటాను, అలాగే తోటకూర పులుసుకు కూడా పల్లీలు వేసుకుంటాను. ఇంక ఇలాగే నాకు పల్లీలతో చేసిందంటేనే ఇష్టం అండి వీళ్ళకి. ఇంక ఇక్కడైతే వంట కూడా చాలా సింపుల్గా చేసాను. అసలు ఈ ఎండ ఒకటి చాలా విపరీతంగా అయితే ఉందండి. ఇంక ఎండ ఓ పక్కనే ఓ పక్కన ఇలాగే చేయాలంటే చాలా విసుగుగా ఉండి, ఇంకా అందులోకి మేము కొంచెం బయటకు వెళ్ళేది కూడా ఉంది కాబట్టి ఇంక గబగబా అయితే చేసుకుని మా చిన్నోడికి అయితే క్యారేజీ పంపించేసాను. ఇంక వాడికి క్యారేజీ పంపించేసి ఇంక మేము భోజనాలు అయితే చేసి బయలుదేరుతామండి. ఇంకా ఇంక వెళ్ళి వచ్చేసరికి మరి ఏ టైం అవుద్దో తెలీదు, చూడాలి. ఇంకా అయితే మేము వెళ్ళేటప్పుడు అయితే అమ్మవారి దగ్గర ఆగి దండం పెట్టుకుని వెళ్దామనేసి అనుకుంటున్నామండి. పొద్దున్నే కుదరలేదు, అదే ఈ ఈ వెళ్ళడం లేకపోతే ఏదో రకంగా వెళ్ళొచ్చేద్దులేండి. ఇంకెలాగే వెళ్ళడం ఉంది కదా అని చెప్పేసి నేనైతే బట్టలు మిషన్లో బట్టలు కూడా సగంలో ఆగిపోయిందండి. సగం తిరిగేసరికి కరెంట్ పోయింది. కొత్తది అయితే ఇక్కడ పెట్టి ట్రాన్స్ఫర్ పెట్టారు కదండి, అదేదో ఓపెన్ చేశారు. ఇంకా అందుకని చెప్పి కరెంట్ తీసేసారు. మేము వెళ్ళేటప్పుడు వచ్చింది. ఇంకా సరే అయిపోతాయిలే మిషన్లో బట్టలు వచ్చాక వేద్దాంలే అన్నట్టు ఇంక మేము భోంచేసిన వెంటనే బయలుదేరిపోయామండి. మా మేనల్లుడు నేను ఈయన అయితే వెళ్తున్నాం. ఇంకోండి మా ఊరు అమ్మవారు అయితే చూడండి, మా ఊర్లో నిలబెట్టిన అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. ప్రతి సంవత్సరం ఇలాగే నిలబెడతారు. ఇంక ఈవిడైతే మా ఊర్లో ఉన్న అమ్మవారండి, దుర్గాదేవి అమ్మవారు, చాలా మహిమగల అమ్మవారండి. ఇంకా శుక్రవారం శుక్రవారం నేనైతే వస్తాను గుడికి. ఇగో ఈ మధ్యకాలంలోనే కొంచెం అవ్వట్లేదు, ఈ కొంచెం పని అవ్వట్లేదు, లేదంటే ఖచ్చితంగా వచ్చేదాన్నండి. చాలా మహిమగల అమ్మవారండి. మా ఊర్లోనే ఉంటారు, రోడ్డు మీద ఉంటారు. ఇంక ఇక్కడైతే నేను దండం పెట్టుకుని ఇంక బయలుదేరుతాం. పొద్దున్నే రాలేదు కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే ఇంకా వెళ్తున్నామండి, కాకినాడ వెళ్ళాలి. ఇంక వెళ్ళే దారిలో అయితే మబ్బేసింది, వర్షం పడుతుందేమో అనుకున్నాం కానీ పడలేదండి. మబ్బు అయితే మబ్బుగా ఉంటుంది, వర్షం వస్తుంటే వర్షం, లేదంటే ఎండ అంటే ఎండ, చాలా చిరాకు వస్తుంది. సగం దారంతా మబ్బు వచ్చేసింది, తర్వాత మళ్ళీ ఎండ అయితే మళ్ళీ మామూలే. ఇంక ఇక్కడైతే ఎప్పుడులాగే గొల్లపాలెన్ని అయితే ఆగి మేమైతే దండం పెట్టుకుని మళ్ళీ బయలుదేరిపోయామండి. ఇంక నేను ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వీడియోలు అవి తీయలేదు. ఇంక ఇంటికి వచ్చేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది, ఇంచుమించు పది అలా అయిపోయింది. ఇంక వచ్చేటప్పుడు అయితే ఇంకా టిఫిన్లు అయితే తెచ్చేసుకుని ఇంక టిఫిన్ చేసేసి ఇంక పడుకున్నామండి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఇంతే అండి. ప్లీజ్ నా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.